ప్రైజ్ లార్డ్ అందరికీ దేవుని నామానికి వందనాలు. Praise lord. ప్రార్థన చేసుకుందాము. అందరు కళ్ళు మూసుకోండి. పరిశుద్ధుడా, సర్వశక్తివంతుడా ప్రభువా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను ప్రభువా. పరిశుద్ధాత్మదేవ, ఈ సమయంలో ప్రభువా తండ్రి లేఖన భాగములో నుంచి నన్ను ప్రభా అయా కొన్ని మాటలు ప్రభా తండ్రి, నీ మాటలు ప్రభా తండ్రి అయా తెలియపరచబడబోతున్నాగా నాయన ప్రభా. అయా పరిశుద్ధాత్మ వింటున్న తండ్రి, అయా ఈ పరిశుద్ధాత్మ దేవా తండ్రి దేవా ప్రతి వింటున్న ప్రతి ఒక్క బిడ్డను కూడా జ్ఞాపకం చేసుకుని ప్రభా ఈ సమయంలో ప్రభా తండ్రి మీరు నిలిచి ఉండి ప్రభా తండ్రి మాకు కావలసిన ప్రభా తండ్రి పరిశుద్ధాత్మ దేవ నీ మాటలు ప్రభా తండ్రి అయ్యా మాకు నేర్పించి ఈ సమయంలో ప్రభా చెప్పబోతున్నాగా నాయన ప్రభా నాలో మీరుండి నాయన బిడ్డలందరికీ నాయన ప్రభా మీరు మాట్లాడమని ఏసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అమ్మ అందరికీ ప్రైజ్ లార్డ్. సామెతలు సామెతల గ్రంథము సామెతల గ్రంథము పదమూడో అధ్యాయము నాలుగో వచనము. సోమరి ఆశపడును గాని వాని ప్రాణమును కీమియు దొరకదు. శ్రద్ధగల వారి ప్రాణము శ్రద్ధ గల శ్రద్ధ గల వారి ప్రాణము పుష్టిగా నుండును. సోమరి ఆశపడునంట, సోమరి ఆశపడును కానీ వాడికి ఏమీ దొరకదంట. శ్రద్ధ గల వారి మనసు శ్రద్ధ గల శ్రద్ధ గల వారి ప్రాణము పుష్టిగా నుండునంట. ఈరోజు శ్రద్ధ కలిగిన వారు వారు శ్రద్ధగా ఏది చేసినా కానీ శ్రద్ధగా చేస్తూ పని విషయంలో కానీ, ఏదైనా చెప్పిన విషయంలో కానీ, ఎవరైనా పెద్దవారు చెప్పిన విషయంలో కానీ, దేవుని పని విషయంలో కానీ శ్రద్ధగా పని చేస్తూ, అదేవిధంగా వాళ్ళ ఇంట్లో పని విషయంలో కానీ, బయట కూలి పని చేసే విషయంలో కానీ శ్రద్ధగా ఎవరు ఆ పనిలో పాల్గొంటారో వాళ్ళు ఎప్పుడూ వాళ్ళు దీవించబడుతూనే ఉంటారంట. వాళ్ళు దీవించబడుతూనే ఉంటారు. శ్రద్ధ కలిగి శ్రద్ధ కలిగి దాని వైపు ఆలోచన చేసేవారు వాళ్ళు దీవించబడుతూనే ఉంటారు. వాళ్ళకు సమృద్ధి అనేది వాళ్ళకు ఉంటూనే ఉంటుంది. కానీ సోమరి ఆశపడును. సోమరి సోమరి అంటే ఎప్పుడు చేద్దాంలే, రేపు చేద్దాంలే, ఈరోజు చేద్దాంలే అన్నట్టు సోమరితనముగా ఇంట్లోనే ఉంటూ ఏమీ లేకుండా దేవుడికి సమయం ఇవ్వకుండా ఇంకా ఆయన ఇష్టానుసారంగా తిరుగులాడుతూ ఉదయం నుంచి సాయంత్రం దాకా ఇంకా మన సోషల్ మీడియా వైపు చూస్తూ అనేకమైన నలుగురు నాలుగు మాటలు వింటూ వారి దగ్గర వారి దగ్గర టైం స్పెండ్ చేసేవాడికి సోమరితనమే అది. వాడు ఎప్పటికి కూడా ముందుకు వెళ్ళలేడంట. అలాంటి వారితో జాగ్రత్తగా కలిగి ఉండండి. ఇంకో వచనము త్వర త్వరగా చెప్పుకుంటూ పోతా, మరి మీరు ఈ రెఫరెన్స్ గుర్తుపెట్టుకోండి. సామెతలు సామెతలు కాదు, మార్కు మార్కు సువార్త ఒకటి ఒకటో అధ్యాయము ముప్పై ఐదు వచనము. మార్కు సువార్త మార్కు సువార్త ఒకటో అధ్యాయము మార్కు సువార్త ఒకటో అధ్యాయము మార్కు సువార్త ఒకటో అధ్యాయము ముప్పై ఐదో వచనము ముప్పై ఐదు వచనము ముప్పై ఐదు ముప్పై ఐదో వచనము మార్కు సువార్త ముప్పై ఐదు. ఆయన పెందలకాడనే లేచి ఇకను చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళెను. అక్కడ ప్రార్థన చేయుచుండెను. దేవుడే ఇక్కడ సమయాన్ని పాటించినాడు. దేవుడే ఈ సమయాన్ని పాటించి ఉన్నాడు. మరి మనము సోమరితనముగా మరి ఉంటూ ఉన్నాము. ఆ సోమరితనం అనేది తీసేసుకోవాలి. ప్రతి ఒక్కరం కూడా ఉండకూడదు. ఏదో ఒక పని చేయాలి. దేవుని పనా, నువ్వు ఏ పని చేయాలనుకుంటున్నావు, నీ నీకు దేవుడు ఏ వృత్తి ఇచ్చిండు ఆ పనిలో నువ్వు ముందుకెళ్ళాలి. సమయాన్ని వ్యర్థము చేయకూడదు. ఇది టైం. మనకి సమయము ప్రతి నిమిషం కూడా ఎంతో అమూల్యమైనది. ఇక్కడ దేవుడే దేవుడే ఆయన పెందల కాడనే లేచి ఇకను చాలా చీకటిగా ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశంలోకి వెళ్ళెను. అక్కడ ప్రార్థన చేయుచుండెను. మరి ఈరోజు మనము ఎలా ఉంటూ ఉన్నాము? మనకి దేవుడు ఆ సమయానికి ఫలానా టయానికి ప్రార్థన చేయుటకు పెందలకాడ లేచి ప్రార్థన చేయటానికి వెళ్ళాను. మరి ఈరోజు మనము పెందలకాడ లేచి ఏం చేస్తున్నాం? కొంత సమయం దేవునికి ఇచ్చి, మరి కొంత సమయం ఇచ్చి, మరి కొంత సమయమైన దేవునికి ఇచ్చి ఉదయాన్నే మరి మీరు చేసే ఆ వృత్తిలో మీరు వెళుతూ ఉన్నారా? లేకపోతే దేవునికి సమయం ఇవ్వకుండా అలాగనే మీరు ఇంకా మంచానికే పరిమితమై ఇంకా విచ్చలవిడిగా మీరు తిరుగులాడుతూ ఉన్నారా? అలా చేయవద్దు. సోమరి అలాగనే చేస్తాడు. అదే చెప్పింది సామెతలు. అలా చేయొద్దు. ఇంకొకటి, మనం ఎప్పుడైనా దేవునికి ముందు సమయం ఇవ్వాలి. దేవునికి ముందు ఉదయమే సమయం ఇస్తూ దేవునికి ప్రార్థన చేసి మనం చేసే పనిలో ముందుకు వెళ్ళాలి. అలా ఇంకోటి, దానియేలు కూడా సమయాన్ని పాటించిండు. మీకు అందరూ తెలుసు, ఈ వీడియో వింటూ చూస్తూ ఉన్న వారందరూ తెలుసు. దానియేలు ముమ్మారు ముమ్మారు ప్రార్థన చేసిండు. సమయానికి ఉదయం, సాయంత్రం, మధ్యాహ్నం ముమ్మారు ప్రార్థన చేసిండు. సమయాన్ని ఇచ్చిండు, దేవుడికి సమయం ఇచ్చిండు. ఆయన చేసే వృత్తిలో ఆయన సమయ ఆయన సమయం పాటించిండు. మరి ఈరోజు నువ్వు సమయం ఇస్తున్నావా లేదా? ఎవరికి ఇస్తున్నావు?
సోమరితనానికి ఇస్తున్నావా? నీ పనికి ఇస్తున్నావా? దేవుడికి ఇస్తున్నావు? సోమరితనానికి నువ్వు సమయం ఇవ్వద్దు. లే ఉదయాన్నే లేచి లేచి ప్రార్థన చేసి నువ్వు చేసే వృత్తికి బయలుల్లు, మళ్ళీ రా, మళ్ళీ సాయంత్రం వచ్చి దేవుని పాదాలు పట్టుకో. దేవుడు చేసినందుకు మేలులకి కృతజ్ఞతలు ఈ దినమంతని కృతజ్ఞత చెల్లించి నువ్వు మరలా నీ పని నువ్వు చూసుకోవాలి. దానియేలు అదే చేసిండు, పని చేసుకుంటూ ఈరోజు దానియేలు ముమ్మారు ప్రార్థన చేసిండు. ఇంకో వచనము మత్తయి సువార్త మత్తయి సువార్త మత్తయి సువార్త పద్నాలుగు ఇరవై మూడు పద్నాలుగు ఇరవై మూడు పద్నాలుగు ఇరవై మూడు త్వర త్వరగా చెప్తున్నాను, ఎందుకంటే కొంత ఎక్కువ వీడియో చేసినా కానీ చూడలేకపోతున్నారు. కొన్ని ఒక అర్ధగంట ఒక ఇరవై నిమిషాలు అలా చెప్తేనే చూస్తూ ఉన్నారు. అందుకే త్వర త్వరగా రిఫరెన్స్తో సహా మీకు, ఎందుకంటే టైం పాస్, ఇది టైం. అసలు ఈ టైము ఎవరిస్తున్నారు? దేవునికి దే పనికి ఇస్తున్నారా, సోమరితనానికి ఇస్తున్నారా టైం అనేది? దీని నిమిత్తమే ఈ మాటలు, ఈ వచనాల నిమిత్తం మాట్లాడుతున్నాను. మత్తయి సువార్త పద్నాలుగు ఇరవై మూడు పద్నాలుగు ఇరవై మూడు పద్నాలుగు ఇరవై మూడు. ఆయన ఆ జనసమూహమునకు పంపివేసి ప్రార్థన ప్రార్థన చేయుటకు ఏకాంతముగా కొండెక్కి పోయి సాయంకాలముమైనప్పుడును ఒంటరిగా ఉండెను. దేవుడు జనసమూహానికి జనసమూహానికి వాళ్ళకి సమయము వాళ్ళకి ఇచ్చిండు. జనసమూహం ఎంతోమంది వచ్చారు, వాళ్ళకి వాక్యం చెప్పిండు. వెంటనే ఆ క్షణము ఏకాంతంగా కొండకెక్కిపోయి సాయంకాలము మైనప్పుడును ఒంటరిగా ఉండి అప్పటిక దోనె దరికి దూరమా అంతే దేవుడు ఇచ్చేసిండు సమయం. అక్కడ జనసమూహానికి వాక్యం చెప్పారు. మళ్ళీ వెంటనే మనకి కొండెక్కి దేవునికి కుమార్ తండ్రికి ప్రార్థన చేయుటకు, మన నిమిత్తం అందరి నిమిత్తం ప్రార్థన చేయుటకు తండ్రికి వేడుకుంటానికి కుమారుడు బయలు వెళ్ళి ఉన్నాడు. ఈరోజు మనం ఎలా ఉంచి ఉన్నామో జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా జ్ఞాపకం చేసుకోండి. ఇది తీసివేసేటట్టు మీరు మాట్లాడవద్దు. తీసేసే మాటలు కాదు ఇవి. వినండి, శ్రద్ధగా వినండి ఈ మాటలు. ఇరవై నాలుగు ఇరవై ఏడు కూడా ఇరవై నాలుగు ఇరవై ఏడు కూడా అప్పటి కాదోనే దరికి దూరముగా నుండుట గాలి ఎదురైనందున ఆలవల రాత్రి నాలుగో జామున ఆయన సముద్రం మీద నడుచుచు వారి యొద్దకు వచ్చెను. ఆయన సముద్రం మీద అచ్చుట శిష్యులు చూసి తొందరపడి భూతమని చెప్పుకుని భయము చేత కేకలు వేసిరి. ఆ టైంలో నడిరాత్రి మధ్యరాత్రి కాల సమయంలో మరి ఈరోజు ప్రార్థన జీవితము, దేవుడే ఈరోజు ఎంత సమయమో ఈ జనుల నిమిత్తము అనేకమైన వాటి కొరకు సమయాన్ని ఇచ్చి ఉన్నాడు. మరి నువ్వు ఈరోజు ఏ సమయాన్ని ఇస్తూ ఉన్నావు? దేనికి ఇస్తూ ఉన్నావు? అది కూడా చూద్దాం. సామెతలు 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 పదినాలుగు సామెతలు పదినాలుగు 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 బద్ధకముగా పనిచేయువాడు దరిద్రుడగును, శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడగును. విన్నారు కదా ఏమంటున్నాడు ఇక్కడ? శ్రద్ధ గలవారు శ్రద్ధ బద్ధ బద్ధకముగా పని చేయువారు దరిద్రుడగునంట. బద్ధకముగా చేద్దాంలే, వెళ్దాంలే, రేపు చేద్దాంలే, ఇంకో గంటకి చేద్దాంలే అన్నవాడు దరిద్రుడు అవుతారంట. శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడు అవుతారంట. మరి ఈరోజు నువ్వే నువ్వే ఈరోజు నువ్వే ఈ వీడియో వింటున్న నువ్వే ఎలా ఉంటున్నావో పరీక్షించుకో. ఒక్కసారి పరీక్షించుకో. నువ్వు ఏం పని చేస్తున్నావు? శ్రద్ధగా పని చేస్తున్నావా లేకపోతే బద్ధకముగా పని చేస్తున్నావా? నువ్వు చేసే పని విషయంలో నువ్వు చేసే నువ్వు ఉదయాన్నే లేచి వెళ్తావు చూడు, ఆ పని చేద్దామని అనుకున్న బద్ధకముగా చేస్తున్నావా లేకపోతే నీవు శ్రద్ధ గల శ్రద్ధ గల వాడు శ్రద్ధ కలిగి చేస్తున్నావా? ఎలా చేస్తూ ఉన్నావు? దేవుడు నిన్ను అడుగుచూ ఉన్నాడు. ఒక్కసారి నువ్వు ఆలోచన చేయి. ఈ వచనము నీ హృదయానికి తాకుతూ ఉందని నేను అనుకుంటూ ఉన్నాను. చాలామంది ఉన్నారు ఇలాగా ఏమీ పని చేయలేక దేవుడికి సమ దేవుడికి సమయం ఇవ్వట్లేదు, వాళ్ళు చేసే పనికి సమయం ఇవ్వట్లేదు, వ్యర్థముగా సమయాన్ని తీసివేస్తున్నారు. సమయము దేవుడు కొంచెమే ఉందంటున్నాడు, కొంచెమే ఉంది. ఆయన రాకడ సిద్ధముగా ఉంది. ఆయన రాకడికి సిద్ధం అవ్వట్లేదు. వాళ్ళ పనులు కూడా ఇంట్లో సమస్యలు, ఎన్నో సమస్యలు, వ్యాధులు, రోగాలు ఉన్నా కానీ అట్లాగనే ఉంటూ ఉన్నారు. కానీ అక్కడ ఇక్కడ అప్పులు ఇక్కడే తెచ్చి అలాగనే ఉండిపోతున్నారు. కానీ పని చేద్దాము, శ్రద్ధగా పనిలో ఉందాము. భార్య కొంతమంది భార్య భార్య బయటికి వెళుతుంది, భర్త ఇంట్లోనే ఉంటాడు. కొంతమంది భర్త వెళ్తాడు, భార్య ఉంటాడు. అలా కాదు, ఇద్దరు అనుకోండి, ఈ భార్యాభర్తలు ఇద్దరు అనుకోని ఫలానా పని ఇది అది అని అనుకొని మీరు ఏ పని చేయగలరు ఆ పనికి దేవునికి పూర్త దేవునికి ముందు ప్రార్థన చేసి అప్పుడు మీరు బయలుదేరండి. దేనికైనా కానీ బ్రతుకు తెరువు కోసం కాబట్టి మనం పని చేయాలి, పని చేయాలి. నువ్వు సేవకుడివా లే, నీ సేవ నిమిత్తం నువ్వు బయలుదేరు, అంతేలే. కానీ నువ్వు బద్ధకముగా ఇంట్లో ఉండి ఆదివారానికే నీ వాక్యం అందియాలి, శుక్రవారానికే వాక్యం అందియాలని ఎప్పుడు అలా బద్ధకముగా ఉండకూడదు. సేవకుడా నీకు కూడా నేను చెప్తున్నాను, బద్ధకం అనేది సేవకుడు కాదు, పనిచేసేవారికి కానీ ఎవరిలో ఉండకూడదు. బద్ధకము, నిద్ర అనే భద్ర, ప్రతిది కూడా పాత్ర. సేవకుడు అయితే వెళ్ళు, ఆత్మల కోసం పరిగెత్తు, ప్రార్థన చేయి, వారి నిమిత్తం ప్రార్థన చేయి.
ఉపవాసం ఉండు. ఎందుకంటే దేవుడు నిన్ను పిలుచుకుని ఉన్నాడు కాబట్టి, దేవుడు నీ మీద భారము కలిగి నీ మీద భారాన్ని ఇచ్చి ఉన్నాడు కాబట్టి ఆ భారాన్ని నువ్వు భారాన్ని నువ్వు మోసుకుంటూ దేవుడికి అది ఆ భారాన్ని నువ్వు ఇస్తూ ఉన్నావు కాబట్టి ఖచ్చితంగా నువ్వు భారం వెళ్ళాల్సిందే, ఆ శ్రమ అనేది నువ్వు పడాల్సిందే, దేవునికి ఆ భారం అనేది ఇవ్వాల్సిందే. నువ్వు వెళ్ళాలి, ఎందుకంటే నిన్ను పిలుచుకుని ఉన్నాడు కాబట్టి. ఖచ్చితంగా దేవుడికి నువ్వు సమయం ఇవ్వకపోతే నిన్ను ఉమ్మి వేస్తాడు, ఏదైనా కానీ అది. ఇంకోటి, మనం టైం అనేది పాటించాలి. టైం పాటించకపోతే మనము భ్రష్టులమవుతాం ఖచ్చితంగా. ఇంకోటి సామెతలు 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 పన్నెండు ఇరవై నాలుగు పన్నెండు ఇరవై నాలుగు పన్నెండు ఇరవై నాలుగు శ్రద్ధగా పని చేయువారు ఏలుబడి చేయుదురంట. శ్రద్ధగా పని చేయు ఏలుబడి చేయుదురు అంటే వారు సమృద్ధిలో కానీ, నలుగురికి చెప్పే విషయంలో కానీ, ఏదైనా కానీ, కొంతమంది ఉన్నవాళ్ళు ఉంటారు, ధనికులు ఉంటారు, తీర్పు తీర్చుటకు వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఉన్నారు తీర్పు. ఎందుకంటే ఆయనకు ధనం ఉంది, ఇంకొద్ది ఊరిలో పెద్దవాడు వాడి కొద్దిగా అంటే. ఇంకోటి శ్రద్ధగా పని చేయవాడు. శ్రద్ధగా అంటే ఏ పనైనా ఇచ్చేవాడు, శ్రద్ధగా పని చేయువాడు ఏలుబడి చేయుదురంట. శ్రద్ధగా పని చేయడు అంటే ఏలుబడి చేస్తారంటే శ్రద్ధగా అంటే ఒక యజమాని ఉంటాడు, ఆ యజమాని కింద నలుగురు ఉండటమా ఇద్దరు ఉండటమా, శ్రద్ధగా పని పని చేయువాడు, పని చేసి చేయించేవాడు. ఎందుకంటే ఒక మనిషి ఒక పనిని నీకు ఇచ్చి ఉన్నాడంటే అది నువ్వు శ్రద్ధగా అది అయిందాక నువ్వు నీ యజమానికి నువ్వు ఉండాలి, యజమానికి నువ్వు అనుకూలంగా ఉండాలి. అంతేలే కానీ అరే ఫలానా మనిషి పని చెప్పిండ్రా చేయలేదురా అన్న మాట నీలో రాకూడదు. అతను నీకు ఆ మాట అనకూడదు. ఎందుకంటే నువ్వు శ్రద్ధగా ఉంటే ఆ పని నీకు రాదు, ఆ పని నీకు ఇస్తాడు. నువ్వు శ్రద్ధగా ఉంటే రేపు ఈ పని అంటే రేపు ఇంకో పని ఇస్తాడు, అంతే. నువ్వు శ్రద్ధగా లేకపోతే నీ దగ్గరికి ఏ పని రాదు, పని ఇచ్చేవాడు కూడా నీ దగ్గరికి రాడు. నువ్వు శ్రద్ధగా పని, అసలు నీ సమయం నీ టైం టేబుల్ ఎలా ఉన్నది ఒకసారి చూసుకో. ఏ పనిలో నువ్వు ఏం పని చేస్తున్నావు, దేవుడికి ఎంత సమయము, టైం చేసే పని అంత, నువ్వు వ్యర్థముగా చేసే పని అంతా, ప్రతిదీ కూడా నువ్వు అలా ఆలోచన చేసుకో. ఒక్కసారి నువ్వు కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుంటూ నేను దేవునికి ఎంత సమయం ఇస్తున్నాను, నా నేను బయటికి పనికి వెళ్ళినప్పుడు ఎంత సమయం ఇస్తున్నాను, లేకపోతే వ్యర్థముగా సమయం ఎంత ఇస్తున్నాను, ఈ మూడింటికి ఖచ్చితంగా మనలో ఉండాలి ఇది. ఇంకోటి, ఇది చివరి మాట, దెసలోనిక రెండవ దెసలోనిక మూడు పది రెండవ దెసలోనిక మూడు పది మూడు పది రెండవ దెసలోనిక రెండవ తెస్సలోనిక మూడు పది మూడు పది మరియు మేము మీ మధ్య ఉన్నప్పుడు ఎవడైనను పని చేయు నొల్లని వెడల వాడు భోజనము చేయకూడదు. మీకు ఆజ్ఞాపించితిమి కదా. మీలో కొందరు ఏ పని చేయక పరుల జోలికి పోవచ్చు అక్రమంగా నడుచుకొనుచుచున్నారు వినుచున్నాము. అట్టి వారును నెమ్మదగిన పని చేయుచు సొంతముగా సంపాదించుకొనిన ఆహారము భుజించవలెను. కొంతమంది ఏ పని చేయరు, వీళ్ళ మీద వాళ్ళ మీద రాళ్ళు వేస్తూ ఎవరు ఇస్తారా, ఎవరు పెడతారా, సులభంగా సులభంగా తిందాము అనుకునేవారు చాలామంది. దేవుడు ఇక్కడ ఏమంటుండంటే ఇక్కడ ఏమంటుండు, ఏ పని చేయక ఉంటే మీరు భోజనం కూడా చేయొద్దు అంటుండు. నువ్వు దేవునికి సమయం ఇవ్వలేకపోతున్నావా? ఈరోజు ఈ లోక సృష్టి సృష్టి ఈ లోకాన్ని సృష్టించిన సృష్టికర్త ఈరోజు మనకు ఈ ఈ దినం ఇది ఒక దినాన్ని ఇచ్చి ఉన్నాడంటే ముందు దేవునికి నువ్వు కృతజ్ఞత చెల్లిస్తున్నావా? ఆయనకి కృతజ్ఞత చెల్లిస్తున్నావా? ఉదయాన్నే సాయంత్రాన్నే నువ్వు వెళ్ళు వెళ్ళేటప్పుడు వచ్చి వచ్చిన తర్వాత నువ్వు ఇస్తున్నావా? నువ్వు ఎలా ఇస్తూ ఉన్నావు? దేవునికి ఖచ్చితంగా సమయం ఇవ్వాలి. నువ్వు పనికి ఇవ్వాలి, పని చేయవద్దు నేను అనట్లేదు. పని చేయాలి, దేవునికి కృతజ్ఞతలు చెల్లించాలి. కృతజ్ఞతలు అంటే వేరేదనుకున్నారు అంటే ఈరోజు ఈ వెలుగుని, ఈరోజు ప్రశాంతమైన ఈ వాతావరణాన్ని, అంటే మనం రాకపోకల విషయంలో కానీ పని విషయంలో కానీ ఆయనకి స్తుతులు చెల్లించాలి చేసినందుకు, మేలులు చేసినందుకు. మనం బయటికి వెళ్తే ఎప్పుడు వస్తాం వస్తామో కూడా తెలియదు. మాట్లాడుతున్న సమయంలో మనము ఆ క్షణమే ప్రాణం పోవచ్చు. ప్రతి విషయంలో కూడా దేవునికి మనం స్తుతించాలి, స్తుతి చెల్లించాలి. స్తుతి చెల్లించే వారుగా మనం మనం ఉండాలి. మరి అలా మనం జీవించాలి మన విషయంలో. నేను ఇది ఎందుకంటే ఇలా చెప్పుకుంటూ పోతానంటే రెఫరెన్స్ చాలా ఉన్నాయి, ఇంకా ఉన్నాయి, కానీ కొంత కొంతమంది తక్కువ చూసుకుంటూ దాన్ని మళ్ళీ నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. కాబట్టి కొంత సమయమే తీసుకుని ఈ వాక్యం చెప్పటం జరుగుతూ ఉంది. మరి మనము మరి పని చేయకుండా భోజనము చేయవద్దని పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ సెలవిస్తూ ఉన్నాడు. మరి మనం ఎలా పని చేస్తున్నాము అనేది జ్ఞాపకం చేసుకోండి. దేవునికి సమయం దేవునికి సమయం ఇచ్చినప్పుడు దేవునికి ఎంత సమయం ఇస్తున్నామో, పనికి ఎంత సమయం ఇస్తున్నామో, లేకపోతే ఈ సె ఈ సెల్ ఫోన్స్ వచ్చినాయి కదా, ఈ సోషల్ మీడియాకి ఎంత సమయం ఇస్తున్నాము, ఒక్కసారి మీ హృదయపూర్వకంగా మీ హృదయంపై హస్తం పెట్టుకొని ఒకసారి ఆలోచన చేసుకోండి. ఖచ్చితంగా మనకి అన్నీ ఉండాలి. ఏది ఉండాలి? ప్రార్థన జీవితం ఉండాలి, మనం పని చేయాలి, పని దేవుని దే దేవునిలో ఉండాలి, పని చేయాలి. ఖచ్చితంగా మనకి టైం అంటూ ఒకటి ఉండాలి. ఈ మూడు ఉండాలి. టైం టేబుల్ ఉండాలి, దేవునికి సమయం ఇవ్వాలి, మనం దేవు మనం పని చేయాలి. ఈ మూడు మనము పాటించాలి. ఈ మూడు మనలో లేకపోతే మనము దరిద్రులమే, సోమరులమే. ఈ రెండు మనం ఖచ్చితంగా ఉండాలి. మనం పరలోక రాజ్యాన్ని కూడా మనం సమీపించలేము మనం ఈ మూడు గనక మనలో లేకపోతే. నీకు ప్రార్థన జీవితము లేకపోయినా, వాక్యానుసారంగా నడవకపోయినా, పాపములోనే జీవిస్తూ అలాగనే ఉన్నా కానీ పరలోక రాజ్యానికి మనము అర్హులము కాదు. నువ్వు నీకు అన్నీ ఉన్నా కానీ, నువ్వు క్రియల్లో కానీ, ఇచ్చే విషయంలో కానీ సోమరితనం ఉన్నా కానీ సోమరి కూడా పరలోకానికి వెళ్ళడు. నువ్వు టయానికి నువ్వు లేక లేవకపోయినా, సమయానికి దేవుడికి ఇవ్వకపోయినా, వ్యర్థముగా సమయాన్ని వ్యర్థముగా నువ్వు ఈ ట్వంటీ ఫోర్ అవర్స్లో పన్నెండు గంటలు కూడా నువ్వు ఎలా దీన్ని వినియోగించుకుంటున్నావో కూడా దానివల్ల కూడా ఉండదు. ఖచ్చితంగా ఈ మూడు మనకి ఉండాలి. ఈ మూడు ఉంటేనే మనము ముందుకెళ్ళగలము. అంతేలేగాని నీతిగా యథార్థంగా బ్రతికేవాడు మాత్రమే ఆయన సన్నిధికి అర్హులు, ఆయన పరలోకానికి అర్హులం. మనము అందరము అదే మాట మీద ఉండాలి. మనం అందరం కలిసి పరిగెత్తబాకండి, వ్యర్థము వాటి పరిగెత్త వ్యర్థము వాటికి సమయం ఇవ్వద్దు. ఈ సమయంలో నేను దేవుడికి సమయం ఇస్తే నాకు ఆశీర్వాదము కలుగుతుంది కదా, ఒక ఆత్మైన రక్షించబడుతుంది కదా అన్న ఆలోచన కలిగి ఉండాలి. అంతేలే కానీ సమయాన్ని వృధాగా పోనీవద్దని చెప్తా ఉన్నాడు. ప్రతి ఒక్కరు కూడా సమయాన్ని మనం వినియోగించుకుందాం, సమయాన్ని పాటిస్తాం. సరే, ఈరోజు ఈ మాటలు మరి ప్రతి ఒక్కరు కూడా సమయాన్ని పాటిస్తూ, సమయాన్ని మనం ప్రతి విషయంలో కూడా ఉదయం నుంచి సాయంత్రం దాకా ప్రతి సమయంలో కూడా మనము మనం మనం మనము మనం ఉండే విధానం ఏంటో మనం ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. ఈ సమయంలో ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, నీకు వందనాలు దేవా. సర్వశక్తివంతుడ ప్రభువా, నీకు వందనాలు తండ్రి. దేవానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభా, ఈ సమయంలో తండ్రి పరిశుద్ధాత్మ దేవ, అయా ఈ టైం అయా తని సమయానికి నాయన ప్రభా, తని స్తోత్రం ప్రభా, అయా పని విషయంలో కానీ ప్రార్థన విషయంలో కానీ ప్రభా, పరిశుద్ధాత్మ దేవ తండ్రి, అయా తండ్రి ఇంకా మనం ఈరోజు గడిచిన సమయంలో తండ్రి ఎవరికి ఏ సమయం ఇస్తూ ఉన్నాము అయ్యా, ఈ మూడు విషయంలో కూడా ప్రభా తను మాట్లాడి ఉన్నావు తండ్రి. మరి ఈ రోజు నాయన ప్రభా సోమరిలుగా ఉంటూ ఉన్నామా, శ్రద్ధ కలిగిన వారి వలె ఉన్నామా తండ్రి? అయ్యా మమ్మల్ని అందరినీ మీరు సరిచేయండి ప్రభా. ఎలా ఉంటూ ఉన్నాము తండ్రి నీ సన్నిధికి నాయన ప్రభా త్రోసి అయ్యా నీ పరిశుద్ధాత్మ నీ సన్నిధికి వెడబాటుగా ఉండేవారుగా ఉన్నామా, నీ శ్రద్ధలో శ్ర నీ సన్నిధిలో కానీ పనిలో కానీ శ్రద్ధ కలిగిన వారిగా వలె ఉన్నామా తండ్రి?
మమ్మల్ని సరిచేయండి ప్రభా. ధనము నాయన ప్రభా, ఉట్టిగా ధనము రావాలని ఆశ కలుగుతూ ఉన్నవారు ఉన్నారేమో, అలాంటి వారికి నాయన ప్రభా నీ పరలోక రాజ్యంలో కానీ ప్రభా ఎవరికి నాయన అట్లాంటి వారికి అర్హత లేదని సెలవిస్తూ ఉన్నావు తండ్రి. స్తోత్రము నాన్న. అయ్యా ప్రతి బిడ్డతో మీరు మాట్లాడిన ప్రభా ముచ్చగించమని కూర్చున్న సరిచేయండి ప్రభా. ఇంకా ఈ సమయంలో తన ఈ వీడియో అయ్యా ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్క బిడ్డని కూడా ప్రభా ఈ మాటలు ప్రభా మరొకసారి వారు ధ్యానించుకుంటూ ఈ చెప్పబడిన మాటలు ఇంకా ఏమైనా అర్థం కాకపోతే అయ్యా తన్ని తెలియపరిచిన రెఫరెన్స్ నాయన ప్రతి ఒక్క బిడ్డ కూడా విని ఆ మాటలు కూడా ప్రభా తండ్రి పరిశుద్ధాత్మ దేవా తండ్రి నీ ఎదుట పలుకుతూ వారి నోటు నుంచి వస్తున్న ప్రతి మాట కూడా ప్రభా అయ్యా తండ్రి నీ లేఖన భాగంలో నుంచి నాయన తెలియపరిచిన ఈ అయ్యా రెఫరెన్స్ ప్రతి ఒక్క బిడ్డ కూడా పట్టుకొని ప్రభా ఎత్తిపట్టి నాయన ప్రార్థన చేస్తూ వారు నాయన ఈ మార్గంలో నడిచే వారుగా దయచేయమని ప్రభా. మరి ఈ సమయంలో ప్రభా అతని పరిశుద్ధాత్మదేవ ఈ సమయాన్ని ప్రభా నాకు అనుగ్రహించినందుకు వందనాలు ప్రభా. అయ్యా బిడ్డలు విని ఉన్నారని ప్రభా అతని వారు మనస్ఫూర్తిగా నాయన ప్రభా వారి హృదయానికి ఈ మాటలు ప్రభా అతని తాకి నేను నమ్ముచున్నాను ప్రభా. అయ్యా అతని ఏ బిడ్డల ప్రభా ఈ మా ఈ బిడ్డల ప్రభా అయ్యా ఈ సమయాన్ని ప్రభా అయ్యా అతని వినుటకు నాయన ప్రభా ఈ సమయాన్ని ఇచ్చిన ప్రతి ఒక్క బిడ్డని దీవించి ఆశీర్వదించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అమ్మ అందరికీ, ప్రైజ్ లార్డ్, ప్రైజ్ లార్డ్ అయ్యా అందరికీ. అందరూ ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో అనేకమైన బిడ్డలకి షేర్ చేయండి, పంపించండి. కానీ మీరు వింటమే కాదు, అనేకమైన బిడ్డలు కూడా లైక్ చేయండి. వాళ్ళకి పంపించటం వల్ల మీరు కూడా దీవెనలు ఆశీర్వాదములు పొందుకుంటారు. ఎందుకు అంటే ఖచ్చితంగా ఈ మాటలు మీ దగ్గరే ఉండిపోటకు వీల్లేదు. అనేకమైన బిడ్డలకి పంపించండి, పంపించండి. మీరు విన్నారు కదా, మీ ఈ చెప్పబడిన ఈ మాటల్లో మీ హృదయానికి ఒక్క మాట అయినా తగలేదా? తగలేదా? అలాంటి వారు కూడా ఎంతోమంది ఉంటారు, వారికి కూడా పంపించండి. మీరు విన్నారు సరే, ఈ మాటలు దేవుని బిడ్డలు దేవుని విశ్వాసులు విన్నారో మరి అన్యులు విన్నారో నాకైతే తెలియదు, కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో చూస్తూ ఉంటారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ బంధువులు కానీ స్నేహితులు కానీ ఆత్మీయ బిడ్డలు కానీ ప్రతి ఒక్కరు పంపించండి. ప్రతి ఒక్కరు కూడా వాక్యానుసారంగా జీవించాలి, వాక్యంలోనే బ్రతకాలి, ఆత్మచేత నింపబడుతూ ఆత్మలోని ఆత్మ నడిపింపే మనకు కావాలి. ఆత్మ నడిపింపు లేకపోతే మనం జీవించలేము. ఆత్మ నడిపింపు లేకపోతే మనం జీవించలేము. ఆత్మలోనే జీవించాలని ప్రతి ఒక్కరూ మనం అందరం ప్రార్థనలో కానీ వాక్యానుసారంగా జీవించుటకు, వాక్యం వైపే తిరుగులాడుటకు మీరందరూ శ్రద్ధ కలిగి విశ్వాసం ఉంచి సన్నిధానానికి వెళ్ళలేకపోతున్నారా? వెళ్ళండి, సన్నిధానానికి వెళ్ళండి. ఆయన మందిరానికి ఖచ్చితంగా వెళ్ళాలి. ఆయన సన్నిధానానికి వెళ్ళకపోతే కలదు. సరే, దేవుడు ఈ చిన్ని మాటలు దీవించును గాక. ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అందరికీ.